గాంధార దేశానికి సమీపంలో ఒక నది ఉండేది. ఆ నది సంవత్సరానికి 40 మందినైనా బలి తీసుకుంటూ ఉండేది. అందుకే ఆ నదిని పిశాచి నది అని పిలుస్తూ ఉండేవారు. ఈ నది రకరకాలుగా అక్కడికి వెళ్ళిన వారిని బలి తీసుకుంటూ ఉండేది. అంటే ఎవరైనా సరే ఆ నది ఒడ్డున వెళ్తూ ఉంటే అకస్మాత్తుగా ఆ నది పొంగి వారందరినీ తన ప్రవాహంలోకి లాక్కుని వెళ్ళి బలి తీసుకునేది. తెలియక ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్తే వారిని కూడా బలి తీసుకునేది. ఆ నదిని ఎవరైనా దాటవలసి వచ్చినప్పుడు ఆ నది పైన ఒక వంతెన ఉండేది. ఆ వంతెన తెగి అందులో పడి చాలామంది చనిపోయేవాళ్ళు. అందుకే దీనిని పిశాచి నది అని పిలుస్తూ ఉండేవారు. సంవత్సరానికి 40 మందిని బలి తీసుకునే ఈ నది అక్కడి ప్రజలకు ఎంతో జీవనాధారంగా ఉండేది. అంటే ఆ నది పొంగినప్పుడల్లా ఆ చుట్టుపక్కల ఉండే చిన్న చిన్న సెలయేర్లకు, చెరువులకు, బావులు అన్నీ నిండిపోయి అక్కడి పైరు పంటలు పచ్చగా చాలా బాగా ఉండేవి. అంటే అక్కడి ప్రజలకు వ్యవసాయం చేసుకోవడానికి, తాగడానికి నీరు పుష్కలంగా ఉండేదని అర్థం. ఆ పిశాచి నదిలో పిశాచి దేవత అందరినీ బలి తీసుకొని ఎంతో సంతోషంగా వీరందరికీ నీరును ప్రసాదిస్తోందని అక్కడి వారందరూ నమ్మేవారు. ఈ గాంధార దేశాన్ని ధర్మదత్తుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పేరుకు తగ్గట్టే చాలా ధర్మంగా పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఈ రాజంటే ఆ రాజ్యంలోని ప్రజలందరికీ ఎంతో ఇష్టం. ఒకరోజు ధర్మదత్తుడు ఈ విషయం గురించి, అంటే ఈ పిశాచి నదిలో పడి అందరూ చనిపోతున్నారని ఎంతో బాధపడి అటువైపుగా ఎవ్వరూ వెళ్ళవద్దని, అక్కడికి స్నానం చేయడానికి కానీ ఆ వంతెన పైన కానీ ఆ నదికి దరిదాపుల్లో ఎవ్వరూ వెళ్ళవద్దని ఆజ్ఞాపిస్తాడు. ధర్మదత్తుడు అంటే ఈ రాజ్యంలోని ప్రజలందరికీ కూడా ఎంతో ఇష్టం, గౌరవం. అందుకే రాజుగారు ఆజ్ఞాపించినట్టు ఎవ్వరు కూడా అటువైపు వెళ్ళేవారే కాదు. అలా 2-3 సంవత్సరాలు గడిచేసరికే ఆ పిశాచి నదిలో నరబలి అనేదే లేదు. అప్పుడు ఆ అధిష్టాన దేవత అయినటువంటి ఆ పిశాచికి చాలా కోపం వస్తుంది. అందువల్ల ఆ నదిలో ఒక్క చుక్క నీరు అనేది కూడా లేకుండా మొత్తం నదంతా ఎండిపోతుంది.
ఆ రాజ్యంలో కరువు విలయ తాండవం చేస్తుంది. అంటే ప్రజలు వ్యవసాయం పండక, తాగడానికి నీరు లేక, తినడానికి తిండి లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలామంది తిండి లేక చనిపోతూ కూడా ఉంటారు. అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఆ రాజ్యంలో ఏర్పడిన కరువు గురించి రాజు చాలా ఆందోళన చెందాడు. అందుకని ఈ పిశాచి నదిలోకి నీరు ఎందుకు రావడం లేదు, ఎక్కడ ఆటంకం జరిగిందో తెలుసుకుందామని తన భటులను తీసుకొని అటువైపుగా వెళ్తాడు. పిశాచి నదిలోకి నీరు వచ్చే చోట ఒక పెద్ద బండరాయి అడ్డంగా పడి ఉంటుంది. ఆ అడ్డరాయిని తొలగిస్తే ఆ పిశాచి నదిలోకి ఏమైనా నీరు వస్తుందేమోనని రాజు ఆ బండరాయిని తొలగించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఆ బండరాయిని ఇంచు కూడా కదిలించుకోలేడు. ఆ రాయిని కదిలించుకోలేనటువంటి ధర్మదత్తుడు ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడే ఉన్న ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు ఆ పిశాచి నది ఆ రాజు కలలోకొచ్చి, ఓ రాజా, నాకు చాలా రోజుల నుంచి నరబలి లేదు కాబట్టి నాకు అత్యుత్తమ పండితోత్తములను ఒక 40 మందిని బలిగా ఇచ్చావంటే ఈ పిశాచి నదిలో నీరు నిండుతుంది అని చెప్పి మాయమవుతుంది. కలలోంచి మేలుకున్నటువంటి రాజు ఆ కల గురించి ఆలోచిస్తూ ఏం చెయ్యాలో అర్థం కాక వారందరినీ బలి ఇవ్వలేనని అనుకుంటూ రాజ్యానికి తిరిగి వెళ్తాడు. 40 మంది పండితులను బలి ఇవ్వాలంటే మహాపాపం అని అనుకుంటూ మంత్రిని పిలిపించి తన రాజ్యంలో ఉండే పండితులందరినీ సభకు రమ్మని ఆహ్వానిస్తాడు. అప్పుడు సభకి మొత్తం 41 మంది పండితులు వస్తారు. రాజుగారు అనుకున్నది 40 మందే, కానీ ఒక పండితుడు ఎక్కువగానే వస్తాడు. అప్పుడు రాజుగారు వారందరికీ నమస్కరించి తన కలలో ఆ పిశాచి దేవత చెప్పిందంతా చక్కగా వివరిస్తాడు. రాజుగారు చెప్పిన ఆ కల గురించి వినగానే పండితులందరికీ భయం వేస్తుంది. ఒక పండితుడేమో నాకు ఈ మధ్యనే పెళ్ళయింది అంటాడు. మరొక పండితుడేమో నాకు చిన్న చిన్న పిల్లలుండారు అంటాడు. మరొక పండితుడేమో నాకు చాలా బరువు బాధ్యతలు ఉన్నాయి అంటాడు. ఈ విధంగా అందరు పండితులు కూడా ఏదో సాకు చెప్పి తప్పించుకుంటారు. కానీ ఒకే ఒక పండితుడు మాత్రం, మహారాజా, నేను మీతో వస్తాను, ఆ పిశాచి దేవతకు నా ఒక్క బలి తీసుకొని శాంతించమని చెప్పండి అని అంటాడు.
అప్పుడు ఆ రాజుగారు ఆ బ్రాహ్మణోత్తముడికి నమస్కరించి అతనిని తీసుకొని ఆ కొండపైకెక్కి ఆ పెద్ద బండరాయి దగ్గర నిల్చుంటాడు. ఆ బ్రాహ్మణుడు నొక్కడినే రాజుగారు బలి ఇచ్చేందుకు తీసుకువెళ్తున్నారు కాబట్టి మిగతా వారంతా సంతోషించి అతనికి తోడుగా వెళ్ళకపోతే రాజుగారికి కోపం వస్తుందేమోనని వారు కూడా అతనికి తోడుగా వెళ్తారు. కానీ ఆ బండరాయి పైకి ఆ ఒక్క బ్రాహ్మణుడు రాజు మాత్రమే వెళ్తారు. మిగతా 40 మంది ఆ కొండ కిందనే నిలబడి చూస్తూ ఉంటారు. పైగా వారిలో వారు ఇలా మాట్లాడుకుంటూ ఉంటాడు, ఆ ఒక్క బ్రాహ్మణుడి వల్ల ఆ నీరు కిందకు వస్తుందా, ఆ పిశాచి దేవత శాంతిస్తుందా అని వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇంతమంది బ్రాహ్మణులను చూసినటువంటి ఆ పిశాచి దేవత ఆ నీరు రాకుండా అడ్డంగా ఉన్నటువంటి ఆ పెద్ద బండరాయిని పక్కకి తొలగించేస్తుంది. పైనుంచి సన్నగా నీరు పడుతున్న శబ్దం ఆ కింద ఉన్న బ్రాహ్మణులందరికీ వినిపిస్తుంది. వాళ్ళందరూ ఎంతో సంతోషించేలోపే ఒక్కసారిగా పైనుంచి నీరంతా వచ్చి వాళ్ళ మీద పడి వారందరినీ బలి తీసుకుంటుంది. ఆ కొండపైనున్న బ్రాహ్మణుడు ఆ రాజు ఇద్దరు కూడా బ్రతికిపోతారు. ఈ విధంగా ఆ పిశాచి దేవత ఆ 40 మంది బ్రాహ్మణులని బలి తీసుకొని ఆ పిశాచి నదిని నీరుతో నింపేస్తుంది. ఆ రోజు నుంచి ఆ ఊరిలో ప్రతి ఏటా బలి తీసుకుంటూ నీరు పుష్కలంగా ఉంటూ ఆ ఊరి ప్రజలందరినీ కరువు నుంచి కాపాడుతుంది. నా ఈ కథ మీరు చూసినందుకు, విన్నందుకు మీకు నా ధన్యవాదాలు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.